హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేటు జూలై ఇరవై రెండో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. అన్న పేరు వచ్చేసి నరేష్ కుమార్. అన్నది ఊరు వచ్చేసి కర్నూలు పక్కన ఆ, హుసేనాపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు నాకు దగ్గర దగ్గర అడ్వాన్స్ వేసి టెన్ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. ఈ వెహికల్ వచ్చేసి నేను డీలర్ దగ్గర అయితే తీసుకోలేదు, డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. ఢిల్లీలో అయితే తీసుకోలేదు. ఢిల్లీ నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్లు బయటికి వెళ్ళి నేను డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. Maruti Swift Dzire V D I type two vehicle, colour వచ్చేసి మ్యాగ్మా గ్రే, రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బేస్ అవుతున్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు ఇంతవరకు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి ఇక్కడ యాక్సెసరీస్ దగ్గర నుండి వేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకొని వచ్చేసి maruti Swift Dzire Vdi రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకొని వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలకు అయితే తీసేసుకున్నాను. మూడు లక్షల డెబ్బై వేలకు అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో నేను టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే నేను ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.